ఈ శ్రమ కార్డు ఎవరైనా ఉంటే మీరు చెప్పారంటే మీ నంబరు, ఐడి నెంబర్ అందులో రాసేస్తాం. మీకు లేబర్ కార్డు ఉంటే లేబర్ కార్డు నెంబర్ అందులో రాసేస్తాం. అది ఏ సంవత్సరానికి ఏ టైంకి రెన్యువల్ చేసుకోవాలంటే ఆ టైంకి రెన్యువల్ చేసుకునేటట్టుగా.
ఇంకే ఇంకే
లేదు మీకు ఇన్సూరెన్స్ ఉంది,
ఉండేవాళ్ళు తెమ్మని చెప్పు.
అదే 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 ఒకవేళ ఉంటే అందుకే ఉంటే అన్న ఉంటే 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 తీసుకుంటే రెన్యువల్ చేసుకోవడం ఉంటుంది అన్నమాట.
లేబర్ కార్డు కూడా ఉంటే తెమ్మని చెప్పు.
ఎందుకంటే అప్లికేషన్ అనేది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది లేబర్ కార్డుకి.
అన్నా అన్నా అన్నా, లేబర్ కార్డు అంటే ఇప్పుడు నాకు ఉంది, అలా వద్దు. ఇప్పుడు మన యూనియన్ మన సభ్యులు ఉన్నారు కదా, అందరిది ఒకే ఒకే ఐడి నెంబర్ మీద పెట్టేయండి, ఇస్తారు.
కానీ ఇవ్వరు కదా ఆధార్ కార్డు.
ఇప్పుడు నాది ఉంది, అది నేను రన్నింగ్లో చేయలేదు, ఆధార్ కార్డు మారిపోయింది నాది, అక్కడ ఉన్నప్పుడు కదా జరిగింది, మారిపోయింది.
ఆధార్ కార్డు మారింది కాబట్టి నీకు వస్తుంది, వీళ్ళది అలాగా ఒకసారి చూద్దాం.
అలాగే ఇప్పుడు ఉన్నోళ్ళు కార్డు ఉన్నోళ్ళు కూడా ఏం చేద్దామంటే మన ఐడీలోకి మార్చేసుకుందాం. ఇప్పుడు ఆ స్వామికే ఉందనుకో, అది మన ఐడీలోకి తీసుకొచ్చేటట్టు.
నా
అంటే ఈ ఏది జరిగినా యూనియన్ తరపు నుంచే పోయేటట్టు చూడండి. అంటే ఇప్పుడు అతనికి ఉందని చెప్పి అతని ఐడి రాసుకుంటాం, రేపు పోయి మనం ఆడ ఖచ్చితంగా అడగలేము.
అంతే కదా
ఈ రోజు ఏంటంటే మనం మాకు ఒక యూనియన్ ఉంది, దీంట్లో మేము ఇన్ని మంది ఉన్నాము, వీళ్ళందరికీ మాకు కార్డులు కావాలి అని చెప్పి మనం కొత్తగా అప్లై చేసుకున్నాం అనుకో, ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా మనకి ఇన్ఫార్మ్ చేస్తారు.
చెప్పుకునేది ప్రతిదానికి
మనం దగ్గరుండి చేసి వాళ్ళకి ఆడ ఏమేమి దానివల్ల వచ్చేది ఏది చేస్తారో అవన్నీ మనం చేర్చేటట్టుగా, అది ఆ బాధ్యత యూనియన్ తీసుకునేటట్టుగా.
బెనిఫిట్స్ అయినా ఏదైనా సరే అంతే. ఆ రెన్యువల్ అనేది ప్రతి ఒక్కటి యూనియనే తీసుకుంటుంది. అందులో ఎటువంటి అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మాత్రమే. ఇప్పుడు మనం 775 రూపాయలు ఇన్సూరెన్స్ కట్టాలి 1 ఇయర్కి. 775 రూపాయలు 15 లక్షల అమౌంట్ అనేది క్లెయిమ్ అవుతుంది. యాక్సిడెంట్ డెత్ అయితే దాన్ని మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనుకుంటున్నాను. చేశారు కదా ఎవరైనా ఇన్సూరెన్స్
లైవ్లో చెప్పి అన్నా, నువ్వు లైవ్లో చెప్పు.
అందరూ తెలుసు కదా.
చెప్పు మళ్ళీ నువ్వు చెప్పి.
సంవత్సరానికి పోస్ట్ ఆఫీస్లో 775 రూపాయలు ఇన్సూరెన్స్ అనేది.